పోషమ్మ మైసమ్మ గ్రామ పోలేరమ్మ, వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ. పోషమ్మ మైసమ్మ గ్రామ పోలేరమ్మ, వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ. సిబ్బి పూల నడుమ గౌరమ్మరా, ఆడబిడ్డల జాడ బతుకమ్మరా. తమ్ముడు పాట పాడుకుంటా వినిపించింది విమలక్క. ఈ బతుకమ్మలు ఆడేటి ఏ చెరువు కట్టకు పోవాలంటే ఆడ ఎవరుంటారు చెట్టు కట్టకడ? మైసమ్మ. ఊరికి ఊరికి రక్షణ ఎవరా అంటే పొలిమేరమ్మ, పో పోలేరమ్మ. మా వైద్యం చేయాలంటే ఎవరు? పోషమ్మ. యాప చెట్టు కిందనే ఉంటుంది తల్లి. ఇవన్నీ ఊర్లల్లో కూడా ఊరికి రక్షణ దేవతలైనా ఎవరైనా ఏ ఏదైనా కానీ మళ్ళీ అగైన్ ఈ ఏడు మంది అందరూ అందరు ఆడోళ్ళే. ఏ ఊర్లలో పోయినా అవమానపడేది, బగ్గ తాగొచ్చి రోజు పిల్లాన్ని కొట్టుడే ఉంటుంది. ఇవాళ రేపటి మా చెల్లె చెప్పిందిగా, గంజాయిలు బయటి మందు సీసాలు తీస్తే తాగొస్తే అది వానికైతే వాయు వరుస లేకుండా బూతులు మాట్లాడి ఆఖరికి తల్లిదండ్రులు కొట్టే పరిస్థితి కాడికి కూడా వచ్చింది. ఇలా హైదరాబాద్లో మొన్న గాంజాయి తాగి తండ్రిని చంపిండు. నేను మంచిర్యాల పోయినా మీటింగ్లో, ఓ సాల్తీ ఆయన గాడి ముచ్చట చెప్తున్నావు, మా ఊళ్ళో కూడా ఒక తల్లిని చంపిండు కూడా అని చెప్పిండు నాకు.